సంక్రాంతి సంబరాలు మన అడాప్టెడ్ విలేజ్ తుర్లపాడులో ముగ్గుల పందాలు, ఆటలు నిర్వహించాము. గెలిచిన వారికి సుమారు ఇరవై వేల రూపాయల క్యాష్ ప్రైజ్ ఇచ్చున్నాము. మరలా అదే విలేజ్కి తుర్లపాడు గ్రామంలో పద్దెనిమిది మంది స్కూల్ గర్ల్స్కి మా సైకిల్ పంపిణీ చేశాము మన మెయిన్ రోటరీ క్లబ్ తరఫునే. తర్వాత పబ్లిక్ ఇమేజ్.
ఎంత సంపాదించినా సేవా కార్యక్రమాలకు మించింది లేదు. ఎందుకంటే ఈరోజు సమాజంలో ఒక గుర్తింపు కావాలి. అది రాజకీయంగా కావచ్చు, రోటరీ క్లబ్ ద్వారా కావచ్చు, లయన్స్ క్లబ్ ద్వారా కావచ్చు. ఆర్థికంగా స్థిరపడినటువంటి వారు ఆర్థికంగా వెనకబడినటువంటి సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేయవలసినటువంటి అవసరం ఉంది. దానికోసమే ఈరోజు అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. క్లాత్ బ్యాంక్స్ తయారు, ధనలక్ష్మి సహకారం, రఘురామరెడ్డి గారు కొన్ని చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కాళహస్తి హరిబాబుతోటి కొన్ని హరిత ప్లాంట్ బ్యాగ్స్ కొన్ని స్థాపించి మొక్కలు నాటించేటువంటి కార్యక్రమం. ఆ విధంగా స్కూల్కు సంబంధించి టాయిలెట్స్ కానీ, యూరినల్ పాయింట్స్ కానీ, ఆర్ఓ ప్లాంట్స్ కానీ, అదేవిధంగా వయోజన విద్య కానీ, వాకింగ్ వాషింగ్ ఇన్ స్కూల్స్, ఇవన్నీ కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. చిన్నపిల్లలకు ఉపయోగపడేటువంటివి. ముందు బల్లలు, ఈరోజు పుస్తకాలు, కొన్ని యూనిఫామ్స్. ఎందుకంటే ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో పేద కుటుంబాల నుంచి, వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చేటువంటి పేదలకి ఈరోజు ఎంత చేసినా కూడా ఈరోజు కొరత లేకుండా మనం సహాయం చేసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే చాలామంది పేదరికంలో ఉన్నారు, చాలామందికి ఆర్థిక సహకారం అవసరం. అది మెడికల్ పరంగా కావచ్చు, విద్య పరంగా కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసేటువంటి దాంట్లో కానీ. కాబట్టి దాతలు ఎవరైనా ఆర్థికంగా ఎదుగుతున్నటువంటి ఏ వ్యాపారస్తుడు కావచ్చు, రొటేరియన్ సభ్యులు కావచ్చు, విడి వ్యాపారంగా చేసుకునేటువంటి బిజినెస్ పీపుల్ కావచ్చు, వారందరూ మంచి మనసుతో ముందుకొచ్చి గుర్తుండేటువంటి కార్యక్రమాలు చేస్తే దానికి మించిన ఆత్మ సంతృప్తి మరొకటి లేదు. ఆ విధంగా అందరూ ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. చారిటీ తత్వం పెరగాల్సినటువంటి అవసరం ఉంది ప్రతి ఒక్కరిలో. ఎంత కూడబెట్టి పిల్లలకి ఇచ్చినా ఈ సంతృప్తి రాదు. సమాజం మారుతూ ఉంది, ఆలోచనలు మారుతూ ఉన్నాయి. కాబట్టి చారిటీ తత్వం ప్రతి ఒక్కరిలో పెరగాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి సేవాభావం, అటువంటి దాతృత్వం, అటువంటి మంచి ఆలోచన ప్రతి ఒక్కరికి రావాలని తొమ్మిది మంది సభ్యులను చేర్చుకొని కూడా దీన్ని ఇంకా గ్రోత్ చేయాలనేటువంటి రోటరీ క్లబ్ ఆఫ్ పండరీపురం. మా శరత్ శాస్త్రి గారు కూడా మంచి దైవ మరి బలం కూడా ఆయన అనుకూలంగా ఉంది కాబట్టి ఇంకా మీ ఆధ్వర్యంలో మంచి కార్యక్రమాలు చేపట్టాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఆ విధంగా మా సుబ్బారావు కూడా ఒక మంచి
మరోసారి అందరికీ నా నమస్కారాలు. ఇంతటితో సెలవు తీసుకుంటాను. చేసి మార్నింగ్ టు ఫోర్ ఓ క్లాక్ వరకు మన సభ్యులందరూ కోఆపరేషన్తో ఆ ప్రోగ్రాం సక్సెస్ చేస్తున్నాము. ఈ కార్యక్రమం అన్నిటికీ నేను ప్రెసిడెంట్గా ఉన్న సమయంలో మన సభ్యులందరూ సహాయ సహకారాలు అందించినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. అవకాశం ఇచ్చిన మన క్లబ్ సభ్యులకు, ఈ కమిటీ.
కొంతమంది మా మిత్రులు చాలామంది అడిగి ఉన్నారు, రోటరీ అంటే ఒక సేవ దృక్పథం కలిగినటువంటి సంస్థ. నిరుపేదలకు, పేదవారికి, ఆకలితో అలమటిస్తున్నటువంటి ప్రజానికానికి కానివ్వండి, ఏదైనా మన అవసరాలు స్కూల్ విషయాల్లో, విద్యా సంస్థల్లో పిల్లలకు కావలసినటువంటి వసతులు, సౌకర్యించ సౌకర్యాలు కల్పించడానికి కానివ్వండి, ఇలా ఒకటి కాదు రెండు కాదు ప్రతి ఒక్కరికి కూడా సేవా దృక్పథంతో అవసరాలు తీర్చేటువంటి సేవా సంస్థ ఈ రోటరీ సంస్థ. ఈ రోటరీ సంస్థలో నేను ఇది ఐదో సంవత్సరం జరుగుతుంది. రోటరీ సంస్థలో ప్రవేశించి ఈ ఐదు సంవత్సరాలుగా మా రోటరీ మిత్రులు కానివ్వండి, ఏం చేస్తారు రోటరీ క్లబ్లో అంటే నీకు.
The highest honor, privilege and opportunity that a Rotary Club has in its power to confer on its member is the office of President. అంటే ఏ రోటరీ క్లబ్కైనా తన సభ్యుడికి అతి ఉత్తమమైన సన్మానం, గౌరవం, అవకాశం, పదవి ఇవ్వగలిగింది ఏంటంటే the office of President. Along with this office comes great responsibility. ఈ పదవితో పాటు బాధ్యత కూడా చాలా గొప్పగా ఉంటుంది. So I congratulate you on the high office given by your members by electing you to this office and invite you to take your oath of office.
I
I, Barnala Sarath Kumar,
in the august presence
in the august presence
of the members of my club,
of the members of the club,
do hereby
do hereby promise and swear that I will
promise and swear that I will apply myself
apply myself
to the office of President
to the office of President
with zeal and enthusiasm.
with zeal and enthusiasm,
Enthusiasm. అంటే ఆయన ఏం ప్రమాణం చేశారు ఇప్పుడు? నేను అధ్యక్ష పదవి పదవిని ఉత్సాహంతోనూ మళ్ళీ నిష్ఠతోనూ పాటిస్తాను. That I will
that I will
to the utmost of my power
to utmost of my power
follow, support and uphold
follow, support and uphold
the Constitution and bylaws of my club, of the district and of Rotary International.
the Constitution and bylaws of my club, of district and Rotary membership.
ఆయన ప్రామిస్ చేసింది ఏంటంటే, నేను నా శక్తి సామర్థ్యంతో రోటరీ క్లబ్ బైలాసు రోటరీ బైలాసు క్లబ్కి, డిస్ట్రిక్ట్కి, ఇంటర్నేషనల్కి నేను ఆయనకి అనుసరిస్తానని ప్రామిస్ చేశాను. That I will
That I will
to the utmost of my skill and ability
do utmost skill and ability work
and ability work for the happiness of my members,
for the happiness of my members,
to be useful to society
to be useful to society and to enhance the good name and image of my club and Rotary.
and to enhance the good name and image of my club and of Rotary.
Thank you.
So help me God. దేవుడిని ప్రార్థించండి.
Thank you very much.
ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేశారు. ఇది కాలర్ అనేది బాధ్యత చిహ్నం, సింబల్ ఆఫ్ బాధ్యత, రెస్పాన్సిబిలిటీ. మీ భుజాల నుంచి దిగింది మీకు చాలా హాయిగా ఉంటుంది. ఇప్పుడు ఆయనకి ఆయన భుజాల మీద బరువుగా ఏమి ఉండదు. చూడండి, ఉత్సాహం వస్తుంది.
Thank you. Thank you very much.
గౌరవప్రదముగా కాపాడుకుంటూ ఆక్షేపణైన పద్ధతులను స్వస్తి చెప్పి స్వస్తి చెప్పాలని ధ్యేయంతో నిత్యము సంఘ సేవకు అంకితమయ్యేలాగా రోటరీ ఆశయాలకు మార్గముగా భావించుచు మా వృత్తి ధర్మములో ఉన్నత ప్రమాణాలను నిలబెట్టుకుంటామని కంకణబద్ధులమై ముందుకు సాగిపోవాలని ప్రమాణం చేయుచున్నాము.